హిమాచల్ ప్రదేశ్ పూర్తిగా దివాలా తీసింది. హిమాచల్ ప్రదేశ్లో అసలు పూర్తిగా చిన్న భిన్నమైంది వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థ. ఇప్పుడు ఆ రాష్ట్రం పూర్తిగా అభివృద్ధి కూడా కుంటుపడింది. ప్రస్తుతం వాళ్ళు అక్కడ ఉచితము అనేది ఏదైతే పెట్టారో అదన్నీ కూడా తీసేసే, పూర్తిగా తొలగించే పనిలో పడ్డది ప్రభుత్వం. ఎందుకంటే పూర్తిగా దివాలా తీసింది హిమాచల్ ప్రదేశ్. అక్కడ free బస్సు ప్లస్ ఒక్క మహిళకు 1500 రూపాయలు నెలకి, అలాగే అక్కడ కరెంటు free, ఇలాంటివి చాలా ఫ్రీలు ఫ్రీలు పెట్టి కొన్ని సంవత్సరాల నుంచి నడిపించడం వల్ల ఇప్పుడు పూర్తి స్థాయిలో దివాలా తీసింది. ఇలాంటి కోవలోకే మరి రాబోయే రోజుల్లో ఉచితాలు ప్రకటించినటువంటి చాలా, మరి ఏ పార్టీ ఏంటి అనేది కాకుండా అసలు ప్రజల మీద పూర్తి స్థాయి free అనేది ప్రకటించినటువంటి రాష్ట్రాలు మన ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు కూడా ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇదే కాక కర్ణాటక, ఇంకా చాలా రాష్ట్రాల్లో అవి అమలు జరుగుతున్నాయి. అక్కడ కూడా ప్రభుత్వాలు కింద మీద పడుతున్నాయి, చెప్పుకోలేకపోతున్నారు. హామీలు ఇచ్చారు కాబట్టి అమలు జరుపుతున్నారు, కానీ ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితి లేదు. మరి ఆ దివాలా తీసే అటువంటి వ్యవహారం మన తెలుగు రాష్ట్రాలకు కూడా ఎప్పుడో ఒకప్పుడు అది పూర్తిగా ముంచుకొస్తుందని చెప్పొచ్చు. అది ఎప్పుడు మరి ఎలాంటి ప్రళయం సృష్టించబోతుందో మన తెలుగు రాష్ట్రాలకు కూడా ఆ పరిస్థితి రాబోతుందనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు.